హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఆగస్టు నెలలో పండుగలు, ఇంకా అదేవిధంగా శ్రావణ మాసం ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎప్పటితో ఎండ్ అవుతుంది అన్నది కూడా మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఇంకా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా అంతేకాకుండా శ్రావణ మాసంలో ఎన్ని శ్రావణ శుక్రవారాలు వచ్చాయి అనేది కూడా మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక మనకి శ్రావణ మాసం వచ్చేసి జూలై నెలలో నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. అది జూలై కూడా 24వ తారీఖునైతే అమావాస్యతో అయిపోయిన తర్వాత జూలై 25వ తారీఖు శ్రావణ శుద్ధ పాడ్యమితో అయితే స్టార్ట్ అవుతుందండి. శ్రావణ శుద్ధ పాడ్యమి రాత్రి 12:02 నుంచి అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక తర్వాత శనివారం 26వ తారీఖు విదయ, ఇంకా విధియ తదియ 27, 28, 29, 30, 31 అండి. ఇంకా అక్కడి వరకు అయితే సప్తమితో అయిపోతుంది. నెక్స్ట్ ఇక ఆగస్టు మంత్ వచ్చేసి శ్రావణ శుద్ధ అష్టమి అండి, 1వ తారీఖు. ఇంకా శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోయినట్టే అనమాట. ఇంకా 1వ శుక్రవారము. ఇక తర్వాత 2వ తారీఖున వచ్చేసి శ్రావణ నవమి అనమాట. నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి అయిపోయిన తర్వాత 2వ శుక్రవారం రోజు చతుర్దశి అండి. అంటే 8వ తారీఖు. 8వ తారీఖునైతే మనం వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటాము. ఇంకా ఈ ఆగస్టు నెలలో అయితే 8వ తారీఖునైతే వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదా. 8వ తారీఖు కుదరని వాళ్ళైతే వేరే వారాల్లో అయితే చేసుకోవచ్చండి. అంటే 1వ రోజు అంటే ఫస్ట్ డేట్ ఆగస్టు 1నైనా చేసుకోవచ్చు, లేదంటే 15thనైనా చేసుకోవచ్చు అనమాట. అంటే మీ వీలుని బట్టి అయితే 1వ తారీఖు కానీ 8 కుదిరితే ఇంకా మంచిదండి. ఇంకా వరలక్ష్మి వ్రతం ఆ రోజే కాబట్టి 8వ తారీఖునైనా చేసుకోవచ్చు, లేదంటే 15, లేదు అంటే 22 అనమాట. ఇంకా శ్రావణ మాసం అయితే ఆగస్టు 23వ తారీఖు అమావాస్యతో అయితే ఎండ్ అవుతుంది. ఇంకా ఈ లోపు అయితే వరలక్ష్మి వ్రతం చేసుకోవాలనుకున్న వాళ్ళైతే ఒక శుక్రవారం రోజైతే చేసుకోవచ్చండి. అంటే లేడీస్కి అయితే ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, వాళ్ళకి కుదరకపోవచ్చు కరెక్ట్గా 8వ తారీఖు. అందుకోసం మీ వీలుని బట్టి అయితే వేరే శుక్రవారాలలో కూడా వరలక్ష్మి వ్రతం అనేది అయితే చేసుకోవచ్చు. ఇంకా అంతేకాకుండా ఈ శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతాలు కూడా చేసుకుంటారండి. మంగళగౌరి వ్రతాలు కూడా మంగళవారం రోజుల్లో అయితే చేసుకోవచ్చు, చాలా మంచిది. ఇక మనకి ఆగస్టు 8వ తారీఖు అంటే చతుర్దశి రోజు అండి. చతుర్దశి రోజు అయితే మనం వరలక్ష్మి వ్రతం అనేది అయితే చేసుకోవాలి. ఇంకా మనకైతే శ్రావణ మాసంలో 4 శ్రావణ శుక్రవారాలు అయితే వస్తాయండి. జూలైలో కూడా ఉంటుంది ఒకరోజు, కాకపోతే అక్కడ మనకి 12 తర్వాత అయితే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇక మనం ఆ వారాన్ని అయితే లెక్క చేసుకోకూడదండి. ఇంకా చేసుకోవాలి అనుకుంటే మాత్రం అంటే ఒక్కొక్క క్యాలెండర్లో అయితే ఒక్కొక్క టైమింగ్స్ ఉంటాయి, డేట్స్ ఉంటాయి కాబట్టి అలా ఇక మనం అయితే ప్లాన్ చేసుకోవాలి. ఇంకా మనకు శ్రావణ మాసం అయితే జూలై 25వ తారీఖు నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. జూలై 25 నుంచి స్టార్ట్ అయ్యి ఆగస్టు 23 శ్రావణ అమావాస్యతో అయితే ఎండ్ అవుతుందన్నమాట. మనకు శ్రావణ శుక్రవారాలు అయితే 1వ తారీఖు అంటే ఆగస్టు 1వ తారీఖు శ్రావణ శుద్ధ అష్టమి, రెండవ శుక్రవారం ఆగస్టు 8 చతుర్దశి రోజు అండి. ఆగస్టు 15 సప్తమి రోజు మూడవ శుక్రవారం వస్తుంది. ఆగస్టు 22న చతుర్దశి అండి, ఆ రోజు నాలుగవ శుక్రవారం అయితే వస్తుంది. ఆగస్టు 9న అయితే రాఖీ పౌర్ణమి అండి, అంటే శ్రావణ పౌర్ణమి. ఇంక ఈ రోజు అయితే రాఖీ పండుగ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.